Hi founders, good morning అందరికీ. సో రెడ్ రెఫరెన్స్ సార్ ఒక లైవ్ చేయడం జరిగింది, లైవ్ చేయడం జరిగింది. సో క్వాంటిటీ క్వాలిటీ ఓవర్ అనే ఒక లైవ్ చేయడం జరిగింది. సో రెడ్ రెఫరెన్స్ సార్ చేసి షేర్ చేసుకున్న ఏదైతే పాయింట్స్ ఉన్నాయో, ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉందో, అప్డేట్ ఉందో, అది నేను ఇక్కడ చెప్పబోతున్నాను. అందరూ కూడా సో జాగ్రత్తగా వినండి. మరి దానికంటే ముందుగా ఈ యొక్క ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా ప్రతిదానికి కూడా మీకు ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ అప్డేట్లోకి వెళ్తే కనుక ఇప్పుడు మీ ఓఎస్ ONPASSIVE eco system గురించి మాట్లాడుకుందాం. అప్లికేషన్ ఇంకా లైవ్ అండ్ యాక్టివ్లోనే ఉంది. అంటే సర్వే అప్లికేషన్ ఏదైతే ఉందో అది లైవ్ అండ్ అప్లికేషన్ లైవ్లో లైవ్లోనే ఉంది, యాక్టివ్గానే ఉంది. సో మీరు వెళ్ళి సర్వే చేసుకోవచ్చు అనే విధంగా చెప్తున్నారు ఇక్కడ. సో నా వైపు చూస్తే ఇంకా రెండు రోజుల పదహారు గంటలు మిగిలి ఉన్నాయి. యూకే టైం ప్రకారం ఇది ఫ్రైడే మార్నింగ్ లెవెన్ ఏఎం వరకు క్లోజ్ అవుతుంది. మీ దేశం ఎంత సమయం మిగిలి ఉందో తెలుసుకోవాలంటే అదే అప్లికేషన్ లింక్ మళ్ళీ ఓపెన్ చేస్తే డెడ్ లైన్ వరకు ఎంత టైం ఉందో చూపిస్తుంది. సో మనకు కూడా సో మనకి ఇంకా ఎన్ని రోజులు టైం ఉంది, ఎన్ని అవర్స్ టైం ఉందని చెక్ చేసుకుని చెక్ చేసుకోవాలంటే కనుక ఆ సర్వే అప్లికేషన్ ఓపెన్ చేసి సో క్లిక్ చేస్తే కనుక అక్కడ మనకు టైమింగ్స్ అనేది చూపిస్తుందని చెప్తా ఉన్నారు ఇక్కడ. అండ్ నెక్స్ట్ వెళ్తే నెక్స్ట్ అప్డేట్లోకి వెళ్తే అదే టైం తర్వాత అప్లికేషన్ క్లోజ్ అవుతుంది. ఓకేనా? సో ఎప్పుడైతే టైం అయిపోగానే అప్లికేషన్ క్లోజ్ అయిపోతుంది. సో అలా అయిపోయిన వెంటనే మనకు వెంటనే రిజల్ట్ రాదు, అంటే తక్షణమే రిజల్ట్ రాదు. ఎందుకంటే వారి అన్ని అప్లికేషన్స్ చెక్ చేయాలి, తర్వాత ఎప్పుడు అప్డేట్ వస్తుందో అనేది క్లారిటీ వస్తుంది, క్లారిటీ ఇస్తారు. అండ్ దాంతోపాటు ఎవరు విక్టర్ విత్ యాస్, ఎస్ ఇక్కడ చూడండి, ఎవరు విక్టర్ విత్ యాస్లోకి వెళ్ళగలుగుతారో వెళ్ళగలరో తెలుపబడుతుంది. ఇప్పుడు చాలామంది ఇక్కడ ఏంటంటే కనుక చాలామంది కూడా ఏంటంటే వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే ఇక్కడ అనౌన్స్ స్టేజ్లోకి వెళ్తున్నాం అనుకుంటా ఉన్నారు. ఎస్, ఇక్కడ ఏంటంటే ఇది సహజం, ఎందుకంటే మనం అనౌన్స్ స్టేజ్లోకి వెళ్తున్నాం. సో ఇక్కడ అది అనౌన్స్ ఏంటంటే ఇక్కడ విక్టర్ విత్ యాస్ అనేది ఒక బ్రిడ్జ్ ప్లాట్ఫామ్ లాంటిది. అక్కడ నుంచి మనం నెక్స్ట్ లెవెల్ జర్నీ మొదలు పెడతాము. అంటే ఇప్పుడు ఏదైతే ఉందో మనకు విక్టర్ విత్ యాస్ అనేది కొత్తగా బ్రిడ్జ్ ప్లాట్ఫామ్ అనమాట అది. అంటే దాంట్లో హోల్డింగ్ హోల్డ్లో ఉంటాం మనందరూ కూడా, అక్కడ ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు. సో అక్కడ నుండి మనం నెక్స్ట్ కొత్త కంపెనీకి వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్తున్నారు అన్నమాట ఇక్కడ. సో నెక్స్ట్ మన సిఇఓ యాస్ సారు, ఓకే మన సిఇఓ యాస్ ముఫారే గారు ఈ కొత్త దిశలో మోర్ ఓపెన్ కమ్యూనికేషన్స్ ఇవ్వగలుగుతారని చెప్పారు. ఇది మనకు ఎంతో అవసరమైన విషయం. సో ఎందుకంటే ఆయన ఆయన మనతో అల్టిమేట్ బిజినెస్ ప్లాన్ గురించి అప్పుడే చెప్ అప్పుడే పంచుకుంటారు.
Yes, okay. So అప్పుడు పంచుకుంటారు. అంటే ఇప్పుడు కొంతమంది గెస్ వర్క్ చేస్తున్నారు, ఇలా చేయాలి అలా చేయాలి అంటూ తప్పు తప్పుడు సమాచారం పంచుతున్నారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మీకు ఓఈఎస్ అకౌంట్ ఉంటే మీరు ఆ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడానికి పూర్తి హక్కు కలిగి ఉన్నారు. అది ఆమోదం పొందితే మీరు విక్టరీ విత్ యాస్లోకి అడుగు పెడతారు. సో చూడండి, ఇక్కడ అర్థమైంది కదా, ఖచ్చితంగా ఎవ్రీ మెంబర్ కూడా సర్వే చేయాలి. సో సర్వే చేశాకే ఓఈఎస్ నుండి మన అనేది మనకు సో విక్టరీ విత్లోకి అడుగు పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు ఇక్కడ. సో ఖచ్చితంగా అందరూ కూడా సర్వే అనేది కంప్లీట్ చేసుకోండి. అండ్ కొంతమంది కొంతమంది లీడర్స్ కానీ ఎవరైనా కూడా మెంబర్స్ కూడా అనిపిస్తూ ఉండే వాళ్ళు కూడా కొంతమంది sign up under me and join my team అనే చెప్తున్నారు. సో కానీ యాస్ గారి లక్ష్యం ఎంఎల్ఎం మెంటాలిటీని పూర్తిగా తొలగించడం. ఇక నుంచి ప్రతి ఒక్కరికి స్వాతంత్రంగా లేదా టీమ్గా పనిచేసే ఫ్రీడమ్ ఉంటుంది. ఇది నిజమైన బిజినెస్ ఓనర్షిప్. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎవరు కూడా మీరు టీంని కన్ఫ్యూజ్ చేసి నా కింద జాయిన్ అవ్వండి, మీరు సైన్ అప్ అవ్వద్దు, ఆ సర్వే చేయొద్దండి అనే విధంగా ఎవరు కూడా థింక్ చేయొద్దని అక్కడ చెప్తా ఉన్నారు. సో చాలామంది యూట్యూబర్స్ కూడా సో కొంతమంది వాళ్ళకి అంటే వాళ్ళు సబ్స్క్రైబర్ చేసేట వాళ్ళు వీడియో ఛానల్స్ వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని మీకు అప్డేట్ ఇస్తాను కదా, డైలీ యూట్యూబ్ ఛానల్ చేస్తా కదా, నా దగ్గర జాయిన్ అవ్వండి, నేను గ్రూప్లో మీకు సపరేట్గా గ్రూప్ పెట్టి మేము అప్డేట్ చేస్తూ ఉంటాను అనే విధంగా చెప్తున్నారు. సో యూట్యూబ్ ఛానల్ వాళ్ళని అంత ఈజీగా ఎవరు కూడా జాయిన్ అవ్వద్దు, ఎందుకంటే మీకు ఇంతకుముందు ఆపర్చునిటీ ఎవరైతే ఇచ్చారో సో వాళ్ళ దగ్గరే మీకు ఎక్కువ క్లోజ్ అవ్వడానికి, క్లోజ్గా ఉండడానికి కానీ వచ్చే రెఫర్స్ కానీ ఏదైనా కూడా వాళ్ళ దగ్గరే చేసుకోవడానికి, వాళ్ళ దగ్గర క్లోజ్గా ఉంటూ వాళ్ళని టచ్లో ఉంటూ సో అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండండి. ఇంకొకటి మీకు యూట్యూబ్ అనేది జస్ట్ ఒక అప్డేట్స్ చూసి జస్ట్ వదిలేయడం అంతే, వాళ్ళని ఫాలో అవ్వడం కాదు, ఓకేనా? ఎందుకంటే మీకు ఎందుకనే తర్వాత చెప్తానండి, ఒక అప్డేట్లోకి వెళ్దాం ఇప్పుడు. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను, నా బిజినెస్ కోసం స్ట్రాటజిక్ ప్లానింగ్ చేస్తున్నాను. అంటే ఇదంతా కూడా చెప్పేది ఏంటంటే కనుక రెడ్ ఇదంతా మాట్లాడేది ఎవరంటే కనుక రెడ్ రెఫరెన్ గారు అండి, రెడ్ సార్ గారు. సో ఇక్కడ ఆయన ఏమన్నారంటే ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను, నా బిజినెస్ కోసం నా బిజినెస్ కోసం స్ట్రాటజిక్ ప్లానింగ్ చేస్తున్నాను. మన సీఈఓ మనల్ని లీడర్స్ ఆఫ్ our own సర్కిల్గా ఎదగాలని కోరుతున్నారు. అందుకే ఇది ఒక ఎర్లీ బర్డ్ ఆపర్చునిటీ. సో ఇది చెప్పారు కదా మీకు ఆల్రెడీ, ఎర్లీ బర్డ్ ఆపర్చునిటీ అనేది ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ ముఖ్యమైనది సో ఇక్కడ ముఖ్యమైనది quality ఆ క్వాలిటీ ఓవర్ క్వాంటిటీ.
సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏమిటంటే కనుక క్వాలిటీ ఓవర్ క్వాంటిటీ అంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే పాయింట్, వంద మంది ఉన్నా వాళ్ళు యాక్టివ్లా యాక్టివ్గా లేకపోతే కాదు కాదు యాక్చువల్లీ వెయ్యి మంది ఉన్నా ఇక్కడ యాక్టివ్గా లేకపోతే కనుక ప్రయోజనం లేదు. అదే పది మంది ఉన్నా వాళ్ళు యాక్టివ్గా, ప్రొడక్టివ్గా, హంగ్రీగా, కన్సిస్టెంట్గా అయితే ఉంటే కనుక అది ప్రయోజనంగా ఉంటుంది. అదే నిజమైన బలం అంటున్నారు. ఓకేనా? సో ఇది మన బిజినెస్, ఇది మన బిజినెస్, ఇది ఇది మన బిజినెస్. మన బిజినెస్ అంటే ఏంటంటే మన బిజినెస్ కమిషన్ బేస్డ్ సిస్టమ్. అంటే ఏదైతే కొత్త కంపెనీ సిస్టమ్ ఉందో ఇక్కడ కొన్ని కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ మన business commission based system, sell products, earn commissions, generate revenue. So మళ్ళీ చెప్తున్నా చూడండి, మన business commission based system, sell products, earning commissions, generate revenue. ఇది మన ఇది మన బిజినెస్ యొక్క కోర్ ప్రిన్సిపల్. ఇది మన ప్యాసివ్ ఇన్కమ్ కాదు, ఇది యాక్టివ్ ఇన్కమ్. కృషి చేసిన వారికి మాత్రమే లభిస్తుంది. సో ఓకేనా? సో అందుకే నా టీంలో ఉండేవారు hard working, learning and goal ఓరియంటెడ్గా అయి ఉండాలి. ఇది కొత్త ప్రయోజనం from zero, from the same level. ఇప్పుడు ఎవరి పాస్ట్ ఆర్గనైజేషన్ ఎంత పెద్దదైనా ఇక్కడ ఆల్ are equal అంటున్నారు. అంటే మన పాస్ట్లో ఆన్పాసివ్ సిస్టంలోన పాస్ట్లోన ఎంత టీం ఉన్నా కూడా ఇక్కడ ఆల్ are equal అని చెప్తున్నారు అనమాట. దాని గురించి ఇంకా చాలా చెప్తారులేండి, దీని గురించి ఎక్కువ ఆలోచించొద్దండి. ఎందుకంటే నాకు మాకు చేసిన టీం మొత్తం పోయిందా అది ఇది అని ఆలోచించుకోకుండా, ఎందుకంటే చాలా అప్డేట్స్ ఇస్తాయి. అవన్నీ కూడా ఎవరు కూడా క్లారిటీ లేదు, ఎల్సీ మెంబర్స్ కూడా. సో త్వరలోనే క్లారిటీ ఇస్తారు, టెన్షన్ పడే అవసరం లేదు. సో నెక్స్ట్ అప్డేట్లోకి వెళ్తే, విజయం సాధించాలంటే విజయం సాధించాలంటే strong mind set, positive energy. Yes, ఇక్కడ మనం విజయం సాధి విజయం సాధించాలంటే ఏం చేయాలని చెప్తా ఉన్నారు. సో స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉండాలి, పాజిటివ్ ఎనర్జీ ఉండాలి and never give up attitude అవసరం అని అంటున్నారు. సో ఒక తలుపు మూసుకున్న మరో తలుపు తె మరో తలుపు తెరవాలి. Give up is not an option. మన సీఈఓ మనకు విజయం సాధించడానికి కావాల్సిన ఎవ్రీ టూల్ అండ్ ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. ఇక్కడ చూడండి, మనం ఏదైతే నెక్స్ట్ బిజినెస్లో సాధించ ఏదైతే ఉందో సాధించడానికి ఇన్కమ్ కానీ లేకుంటే మనం సక్సెస్ కానీ ఏదైతే అవ్వాలనుకుంటున్నామో దానికి కావాల్సిన ఎవ్రీ టూల్ అండ్ ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. అందువల్ల ఇది భయంకరమైనది కాదు. సో ఇది భయంకరమైనది కాదు, కానీ ఇది ఒక exciting opportunity grow and shine. అంటే ఇది ఒక మనకు ఎగ్జైటింగ్ ఆపర్చునిటీ. సో మనకు లైఫ్ గ్రో అవ్వడానికి కానీ సైన్ అవ్వడానికి కానీ. ఓకేనా? సో ఎప్పుడైనా బిజినెస్ గమనించారా? సో ఎప్పుడైనా బిజినెస్లో గమనించారా? సో ఇక్కడ ఏంటంటే బిజినెస్లో ఎప్పుడైనా కూడా ఏంటంటే మనకు ఉత్సాహం అవసరం, ప్యాషన్ అవసరం. సో ఈ రెండు ఉన్నవారు ముందుకు వెళ్తారు. సో వారి ఎనర్జీ ఇతరులకు ఆకర్షిస్తుంది.
అది టీంకు మోటివేట్ ఇస్తుంది. సో విజయ విజయానికి దా దారి చూపిస్తుంది అని చెప్తున్నారు అన్నమాట ఇక్కడ. సో కాబట్టి మీరు ఉత్సాహంగా ఉండండి, కొత్త బిజినెస్లోనే మోటివేటివ్గా ఉండండి, ప్యాసివ్గా ప్యాసివ్గా ప్యాషన్గా ఉండాలి అండ్ ఎనర్జీగా ఉండాలి. అందుకనే అందుకే మీరు కూడా సిద్ధం అవ్వండి, అందుకే మీరు కూడా సిద్ధం అవ్వండి. Think out outside the box, think outside the box, plan ahead and be ready. Green light green light వచ్చిన వెంటనే మన బిజినెస్ స్టార్ట్ చేయగలుగుతాం. అంటే ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే ఇప్పుడు చెప్పి ఇంతవరకు చెప్పామో, strong mind set, positive energy కానీ, తర్వాత ప్యాషన్ కానీ, ఉత్సాహం, మోటివేట్, ఎనర్జీ, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో, సో ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్నప్పుడే మనం అనేది సో ప్లాన్ కానీ అంటే మీరు అందరూ రెడీగా ఉన్నప్పుడు మనకు యాజ్ పర్ వారు గ్రీన్ లైట్ ఇచ్చిన వెంటనే మనం అనేది బిజినెస్ స్టార్ట్ స్టార్ట్ చేయగలుగుతామని చెప్తున్నాం అన్నమాట ఇక్కడ. సో ఇది మెయిన్ పాయింట్స్ ఇక్కడ. సో ఇంకా ఇంకా stay positive, stay in hungry and stay focused, victory with as is coming అని చెప్ చెప్పారన్నమాట ఇక్కడ ఫైనల్గా. సో కాబట్టి ఏంటంటే సో రెడ్ రెఫ్ సార్ షేర్ చేసుకున్న విషయాలు ఇవన్నీ కూడా. సో డెఫినెట్లీ అంటే ఇంకా స్టాల్ అప్డేట్స్ ఇస్తారు మనకు, వెయిట్ చేయండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే అందరూ కూడా సర్వే చేసుకుని సో మూవ్ అవ్వండి. సో ఇంకా two days plus two days plus hours ఇంకా మనకు టైం ఉంది. సో కాబట్టి అందరూ సర్వే చేసుకుని మూవ్ అవ్వండి. So thank you so much. We are in to unit and we are we are growing and okay. So okay, అందరూ కూడా సర్వే చేసి సర్వే చేసుకోండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay founders, thank you so much.